ఎంత పీస్ఫుల్ గా ఉంది కదా.
పీస్ఫులా? నాకేదో బూత్ బంగ్లా లోపలికి పోతున్నట్టుంది.
అదేంటి కార్తిక్, ఇంత బ్యూటిఫుల్ గా ఉంటే భూత్ బంగ్లా అంటావు?
లవర్ ఇంటికి వచ్చిన ఫస్ట్ టైం ప్రతి బాయ్ ఫ్రెండ్కి అట్లే ఉంటుంది.
లవర్ అంటావేంటి, మర్చిపోయావా?
సారీ తల్లి, నాకంతా యాదుకుంది అని పా.
అంతే అదుకుంది.
జైత్రి.
బావా.
జైత్రి.
బావా.
జైత్రి.
బావా, ఎలా ఉన్నావు?
నాకేంటే హీరోలాగా ఉన్నాను, నువ్వెలా ఉన్నావు?
నాకేంటి బావా, హీరోయిన్ లా ఉన్నాను.
నేనేంది మరి జోకర్నా?
ఎవడీడు?
నా ఫ్రెండ్ బావా, కార్తిక్. కార్తిక్ మీట్ my బావా.
హాయ్.
హాయ్.
ఏంటి ఫ్రెండ్ ఏంటి ఇక్కడ?
ఊరు చూద్దామని వచ్చాడు.
ఊరు చూడడానికి వచ్చాడా? మనోడేనా?
మనోడే.
హలో బ్రదర్, పదండి వెళ్దాం. ఏం చేస్తుంటావు పట్నంలో?
సాఫ్ట్వేర్.
జైత్రి,
ఎంత మిస్ అయ్యానే.
బాగున్నామ్మా?
నేను బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
నేను కూడా బాగున్నానే. ఈ అబ్బాయి ఎవరే?
ఇతను నా పట్నం ఫ్రెండ్ నాయనమ్మా, ఊరు చూస్తానంటేను.
అమ్మమ్మ మనోడే.
ఓ మనోడేనా? రా బాబు రా, రండి. దా.
ఏ జైత్రి, ఇప్పుడేనా రావడం?
బాబాయ్.
ఇతనెవరు?
ఇతను నా ఫ్రెండ్ కార్తిక్ అని ఊరు చూద్దామని వచ్చాడు.
చిన్నోడా, మనోడేనంట్రా.
మనోడా? మరి చెప్పవే. పదా.
ఈరోజు అమ్మాయి వస్తాను చెప్పిందిగా.
జైత్రి, ఇన్నాళ్ళకి నీకు ఇల్లు గుర్తొచ్చిందా?
అలా కాదు.
ఎలా ఉన్నావురా?
బాగుంది.
ఈ అబ్బాయి?
ఇతను నా ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఊరు చూడడానికి వస్తున్నాడని.
హలో బాబు.
హలోనా అన్నయ్య, కుర్రోడు మనోడే.
అవునా?
జైత్రి.
పిన్ని ఎలా ఉన్నావు?
ఇంకెంతమంది ఉన్నారా ఇంట్లో?
ఈ కుర్రాడు?
అతను.
ఏ అవన్నీ అవసరం లేదు. జైత్రి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయిపో, ఈ డిస్కషన్ తర్వాత పెట్టుకుందాం.
ఇదిగో తీసుకెళ్ళు.
అది కాదు బాబాయ్, కార్తిక్.
కార్తిక్ని మేము చూసుకుంటాం కదా.
వెళ్ళి ఫ్రెష్ అవ్వు.
పదరా.
మాట్లాడుకుందామా?
పద
పద.
బా,
జైత్రి.
జైత్రి ఎక్కడికి వెళ్ళొద్దులే, ఫ్రెష్ అవడానికేగా.
నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అవుతా.
అవుతూలే గాని ఏమే వెళ్ళి మజ్జిగ కట్టుకొచ్చే.
ఇప్పుడే తీసుకొస్తాను.
మా జైత్రి నువ్వు ఫ్రెండ్స్ ఎలా అయ్యారేంటి?
అది
ఒకే ఆఫీసా?
కాదు.
మరి ఎలా అయ్యారు?
ఒకే కాలేజా?
అది అది కూడా కాదు.
నాకు తెలిసి
మరి ఫ్రెండ్స్ ఎలా అయ్యారు?
ఇదిగో బాబు మజ్జిగ తీసుకో.
తాగు.
మీరు ఒకే కాలేజ్ కాదు, ఒకే ఆఫీస్ కాదు, మరి ఫ్రెండ్స్ ఎలా అయ్యారు?
అది అది హైదరాబాద్లో మన వాళ్ళందరికీ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, అందులో దావత్ అంటే పోయినా ఆడ కలిసినాం.
ఓ క్యాస్ట్ పిక్నిక్ లాగా.
ఏమే అమ్మా చూసావా, జైత్రి పట్నం వెళ్ళా మనోళ్ళతోనే ఉంటుందంట.
నిజమేరా, అది ఎవరనుకున్నావు, నా మనవరాలు.
నేను కూడా మనోళ్ళ సోపతే ఉంటా.
సోపత? సోపత్ అంటే ఏంటి?
అది ఫ్రెండ్షిప్ అని.
ఓ సావాసమా.
బాబు మీ నాన్నగారి పేరేంటి?
అరుణ్.
ఏ అరుణు?
డి అరుణ్.
డి అంటే ఏంటి?
ఇంటి పేరు చెప్తే దొరికేస్తాం కదా. అది మా నాన్నగారి పేరు ధరుణ్, DARUN, Dharun మా నాన్నగారి పేరు.
దరుణా? అదేం పేరు?
తరుణ్ విన్నాం గానీ దరుణ్ ఏంటి?
ఏమే అమ్మా మనోళ్ళు ఇట్లాంటి పేర్లు పెట్టుకోరు కదే.
అవునరా.
చిన్నోడా, ఎందుకు ఆ కుర్రాన్ని అలా టెన్షన్ పెడుతున్నారు? బాబు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు.
Thanks uncle.